అందరికీ నమస్కారం. మనం ఈరోజు ధ్రువుడు నక్షత్రంగా ఎలా మారాడు దాని గురించి తెలుసుకుందాం. ధ్రువుని తండ్రి ఉత్తాన మహారాజు, తల్లి సునీతి. ఆ సునీతి ఆ ధ్రువున అతని ఆ రెండో భార్య కుమారుడే ఉత్తముడు. ఈ మొదటి భార్య మరి రెండవ భార్యల మధ్య కొంచెం వ్యత్యాసం ఉండేది. ఆ వ్యత్యాసం వల్ల రాజుగారు రెండో భార్యనే, ఆ ఉత్తాన మహారాజు గారు రెండో భార్యనే అతి ప్రేమగా చూసేవాడు. అది అలుసుగా తీసుకున్న ఆమె సునీతిని మరి అతని కుమారుణ్ణి అనేక విధాలుగా అవమానించేది. ఒకానొక రోజు మరి ఉత్తాన మహారాజు ఉత్తముడనే తన రెండవ భార్య కుమారుణ్ణి ఒళ్ళో తొడపై కూర్చోబెట్టుకుని చాలా ప్రేమగా లాలిస్తున్న సందర్భంలో ఈ ధ్రువుడు అక్కడికి వెళ్ళి మరి నాకు కూడా తండ్రి ప్రేమ కావాలని తండ్రి దగ్గరికి వెళ్ళి నిల్చున్నాడు. ఆ సమయంలో ఈ తండ్రి అతని మాటలు కానీ అతని వైపు కానీ చూడకుండా ఈ రెండో కుమారుని వైపు ప్రేమగా ఉన్న సమయంలో చాలా బాధపడ్డాడు. బాధపడి తల్లి దగ్గరికి వచ్చి నమస్కరించి, మరి పినతల్లి కొంచెం దుర్భాషలాడింది. మీ అమ్మగారు పూజలు, వ్రతాలు, హోమాలు మరి ఇవన్నీ చేస్తుంది, నువ్వు కూడా అలాగే చేసుకొని ఉండు, ఏ రోజో దేవుడు కరుణించి నీకేదో విధంగా చేస్తాడని నవ్వుతూ హేళనగా మాట్లాడడం వల్ల ఆ హేళన ఇతని మనసు బా చాలా బాధపడి ఇతను తల్లి దగ్గరికి వచ్చి నమస్కరించి, అమ్మ మరి మన నా పిన్నతల్లి ఈ విధంగా నన్ను దుర్భాషలాడిందమ్మా, నువ్వెప్పుడు పూజలు చేస్తావంట, మరి తండ్రితో ఏ విధంగా ఉండవంట అంటే, అప్పుడు నాయన మనకు దేవుడే అన్నీ అనుగ్రహిస్తాడు, కాబట్టి నీవు వెళ్ళి దేవుణ్ణి మరి తపస్సు చేస్తూ ఉండు, ఆ విష్ణుమూర్తే మనకు అన్నీ ఇవ్వాలి అని చెప్పి చెప్పగానే ఈ ధ్రువుడు మరి చాలా చిన్నపిల్లవాడు అయినా కానీ అతడు ఆ రాజగృహంలో కూర్చోకుండా అడవికి వెళ్ళాడు. ఒక మహర్షుల్లాగా అడవికి వెళ్ళి అడవిలో కూర్చొని చాలా ఘోరమైన తపస్సు చేశాడు. అంతటా ఆ తపస్సుకు కొన్ని సంవత్సరాలు తపస్సు చేశాడు. అలా ఆ తపస్సుకు మెచ్చిన విష్ణుమూర్తి, అంటే ఈయన నామము ఆ విష్ణుమూర్తినే స్మరిస్తూ నామం జపిస్తూనే తపస్సు చేయడం వల్ల ఆ విష్ణుమూర్తి వచ్చి అనుగ్రహించి, నాయనా ధ్రువ, నీవు ఇంత చిన్న పిల్లవానివైనా కూడా చాలా బాగా తపస్సు చేశావు, నీ తపస్సుకు మెచ్చాను అని విష్ణుమూర్తి ఏం వరం కావాలో కోరుకోమన్నాడు. అంతటా ఇతనికి తండ్రిలాలన ఇలాంటివి మరి రాజ్యం ఇలాంటివన్నీ కూడా చిన్నగా తోచాయి. అంటే అంతా స్వామివారే వచ్చి ఇతన్ని అనుగ్రహించాడు కాబట్టి అవన్నీ చిన్నగా తోచి, స్వామి నిత్యము నేను నీ భక్తునిలా నిలిచిపోవాలి అని మరి నాకు వరం ఇవ్వండి, నాకు ఒక నక్షత్రంలా ఉండాలి అని వరం ఇవ్వండి అని వేడుకోగానే ఆ స్వామివారు ఆ విష్ణుమూర్తి శ్రీహరి మరి తదాస్తు అంటూ వరమిచ్చి, నీవు ఈ విధంగా జీవిస్తూనే మరి రాజ్యాభిషేకం అంటే రాజ్యం చేస్తూనే ఆ తర్వాత నీ ఒక నక్షత్రంలా ధ్రువ నక్షత్రంలా వెలుగుతావు అని ఆ స్వామి వరమిచ్చాడు. అందువల్ల ఆ ధ్రువుడు అతని రాజ్యానికి తండ్రి దగ్గరికి వెళ్ళి అతని రాజ్యానికి వెళ్ళేసరికి మరి ధ్రువుని పినతల్లి మరి తన తమ్ముడు కూడా రాజుగారు కూడా మరి స్వామివారి అనుగ్రహం వల్ల వాళ్ళ మనసు కూడా మారి ఈ ధ్రువుణ్ణే రాజుగా చేసి ఆ రాజ్యం మరి అతను చాలా సంవత్సరాలు రాజ్యాన్ని పాలించి ఆ తదుపరి తన తన అవసాన దశలో మరి అతను ఒక నక్షత్రంలా మారిపోయాడు. అంటే మనము కూడా ఎప్పుడైనా కూడా దేవుని పట్ల భక్తి, తల్లిదండ్రుల పట్ల భక్తితో ఉంటే మనకు కూడా ఎంతో దైవానుగ్రహం, తల్లిదండ్రుల అనుగ్రహం వల్ల ఎన్నో సాధించవచ్చని దీని యొక్క ఆంతర్యం. కాబట్టి ఈ ధ్రువుని యొక్క కథను మరి మీరందరూ తెలుసుకుని అందరూ ఆనందంగా మరి భక్తి శ్రద్ధలతో ఉండాలని కోరుకుంటున్నాం. నమస్కారం.